అందరికీ శుభోదయం. ఈరోజు మనము 10వ తరగతిలోని మొదటి పాఠం చెప్పుకుందాం. ఓకే, మొదటి పాఠం పేరు దానశీలము. దానశీలము అంటే దానము అంటే ఇవ్వడము, ఇచ్చి తిరిగి తీసుకోము, ఇచ్చేస్తాం, దాన్ని దానము అంటాం. తిరిగి తీసుకుంటే అది రుణము అని చెప్పవచ్చు. కాబట్టి ఇది దానము అంటే ఇస్తాం కానీ తీసుకోము. శీలము అంటే గుణము, అంటే దాన గుణాన్ని కలిగి ఉండడం అని ఈ పాఠం. మరి మన పాఠంలో అంత గొప్ప దాన గుణం కలిగిన వ్యక్తి ఎవరు అని అంటే బలిచక్రవర్తి. మరి బలిచక్రవర్తి ఎవరు అంటే రాక్షసులకి రాజు. ఆయన గురువు శుక్రాచార్యుడు. ఆయన దగ్గరికి వామనుడు, శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తి దగ్గరకు వచ్చి దానం అడుగుతాడు. అప్పుడైనా దానం ఇస్తాడు. ఈ పాఠం దాని బలిచక్రవర్తి గురించి చెప్పబడింది. సరే, మరి పాఠం దానశీలం యొక్క రచయిత ఎవరు అని అంటే బమ్మెర పోతన, కవి బమ్మెర పోతన. ఒకసారి కవి పరిచయం చూద్దాం. కవి బమ్మెర పోతన. ప్రాంతం, ఆయన స్థలం ఎక్కడ? వరంగల్ జిల్లా, అంటే మన తెలంగాణలోని వరంగల్ జిల్లాలోని బమ్మెర గ్రామం. బమ్మెర గ్రామం అయినప్పటికీ బమ్మెర పోతనకు ఊరు పేరే ఇంటి పేరుగా స్థిరపడింది. పోతన గారి కాలం ఎప్పుడు అంటే 15వ శతాబ్దం. పోతన గారి రచనలు: మొదటిది గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం, ప్రహ్లాద చరిత్ర, భోగిని దండకం, నారాయణ శతకం, వీరభద్ర విజయం. ఇవి బమ్మెర పోతన తెలుగులో రచించిన ఆయన రచనలు. మరి దానశీలం అనే పాఠాన్ని ఎక్కడి నుండి తీసుకోబడింది అంటే శ్రీ మహాభాగవతం భాగవతంలో నుండి తీసుకోబడింది. మరి భాగవతాన్ని బమ్మెర పోతన గారు తెలుగులో రచించిండు. ముందు సంస్కృతంలో ఎవరు రాశారు అని అంటే వేదవ్యాసుడు సంస్కృతంలో అష్టాదశ పురాణాలు రాస్తే అందులో నుండి ఒక పురాణమే భాగవత పురాణం. ఈ భాగవత పురాణాన్ని తెలుగులోకి మన బమ్మెర పోతన గారు అనువదించిండు. మరి బమ్మెర పోతన దీన్ని తెలుగులో రాయడానికి కారణం ఏంటి అని అంటే శ్రీరామచంద్రుడే, స్వయంగా శ్రీరామచంద్రుడే బమ్మెర పోతన గారికి కలలో కనిపించి సంస్కృతంలో ఉన్న భాగవతాన్ని తెలుగులోకి రాయమని ఆజ్ఞాపించిండు. ఆయన ఆజ్ఞ ప్రకారమే బమ్మెర పోతన మహాభాగవతాన్ని తెలుగులోనికి అనువదించిండు. అందుకే రచనల్లో భాగవతాన్ని చెప్పబడలే, ఇది అనువాదం. ఇది పోతన గారి కవి పరిచయం. పోతనకు సహజ పండితుడు అనే బిరుదు కలదు. సహజ పండితుడు పెద్ద అంటే సహజ పండితుడు అని ఎందుకు వచ్చింది అంటే పండితులకు పామరులకు అర్థమయ్యే విధంగా రచించాడు. ఇద్దరికి అర్థమయ్యే విధంగా, పండితులకి పామరులకి అంటే చదువురాని వారికి కూడా పోతన పద్యం వింటే వచ్చేస్తుంది. అందుకే సహజంగానే ఏ నిఘంటువులు చూడకపోయినా అర్థమయ్యే విధంగా ఉంటుంది కాబట్టి ఆయనకి సహజ పండితుడు అనే బిరుదు కలదు. మరి పోతన రచన ఎట్లా ఉండేది అంటే భక్తి రసమే ప్రధానంగా ఉండేది. అంటే ఈయన అన్ని భక్తికి సంబంధించిన రచనలే చేసేవాడు. శబ్దాలంకారాలను ఎక్కువగా ప్రయోగించాడు. అంటే అలంకారాలు మనకి రెండు రకాలు, ఒకటి అర్ధాలంకారము, రెండవది శబ్దాలంకారము. ఈయన శబ్దాలంకారాలను ఎక్కువగా ప్రయోగించి రచనలు చేసిండు. ఇది మన కవి పరిచయం అయిపోయింది. ఇప్పుడు పాఠంలోకి వెళ్దాం. పాఠంలో ఎవరెవరు ఉన్నారు అని అంటే ఇందాక చెప్పిన బలి చక్రవర్తి, శుక్రాచార్యుడు, వామనుడు. బలి చక్రవర్తి అసురులకు రాజు, అసుర రాజు. సురలు అంటే దేవతలు, అసురులు అంటే రాక్షసులు. రాక్షస వంశానికి చెందినటువంటి బలి చక్రవర్తి రాజు అయినప్పటికీ బలి చక్రవర్తిలో దాన గుణం చాలా గొప్పగా ఉండేది. అందుకే ఈయన గురించి వాళ్ళ పాఠం. అసలు ఇక్కడ రాజు ఇవ్వాలనుకుంటాడు, ఆయనని వద్దు అని శుక్రాచార్యుడు గురువుగా ఆయనకి చెప్తూ ఉంటాడు. కానీ వామనుడు మరి ఎందుకు బలిచక్రవర్తి దగ్గరికి దానానికి వచ్చిండో చూద్దాం. మరి ఇక్కడ రాక్షస రాజు అయిండు, స్వర్గాన్ని ఆధిపత్యం తీసుకున్నాడు. దేవతలందరూ కొందరు అక్కడ ఉన్నారు స్వర్గంలో, కొందరు పారిపోయారు. ఆయన బాధలు భరించలేక ఈ పారిపోయి బాధలు పడే దేవతలంతా కలిసి ఎక్కడికి వెళ్ళారు? శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. ఏమని? వాళ్ళ బాధలన్నీ తీర్చమని, మమ్మల్ని బలిచక్రవర్తి నుంచి కాపాడండి, ఆయన కింద మేము ఉండలేకపోతున్నాము అని అందరు కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చెప్తాడు అని అంటే, మిమ్మల్ని మీ కష్టాలన్నీ తొలగించడానికి నేను వామన అవతారం ఎత్తి మీ బాధలన్నీ తీరుస్తాను అని దేవతలందరికీ అభయం ఇస్తాడు. ఆ విధంగా వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు జన్మిస్తాడు. ఇక్కడ ఏమైంది? బలి చక్రవర్తి దానం నర్మదా నది తీరంలో మంచిగా యజ్ఞం చేస్తూ ఉంటాడు. యజ్ఞం చేసిన తర్వాత రాజులు ఎవరైనా ప్రజలకి కానీ పండితులకి ఋషులకి ఎవరికైనా సరే దానం ఇవ్వడం వాళ్ళకి ఒక అలవాటు, అది పద్ధతి. అదే టైంలో ఆయన ఇక్కడ బలి చక్రవర్తి యజ్ఞం అయిపోయింది. ఆ సమయంలో వామనుడు అదే ఆశ్రమానికి, ఆ యజ్ఞం జరిగే ప్రాంతానికి వెళ్తాడు. అప్పుడు బలి చక్రవర్తి సాధారణంగా బ్రాహ్మణులకి చాలా గౌరవం ఇచ్చేవాళ్ళు అప్పట్లో. వస్తున్నది బ్రాహ్మణ వేషంలో 3 అడుగుల ఎత్తులో పొట్టి బ్రాహ్మణులాగా ఒక గొడుగు పట్టుకొని వామనుడు వస్తుంటాడు. వస్తుంటే బలి చక్రవర్తి ఆయనని సాదరంగా ఆహ్వానించి పండితోత్తమ, నీకేం కావాలి, నువ్వు ఏది అడిగినా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అందులోనూ యజ్ఞం పూర్తయిన తర్వాత వచ్చింది కాబట్టి నేను ఇవ్వడానికి సంతోషంగా ఏదైనా ఇవ్వడానికి బలిచక్రవర్తి సిద్ధంగా ఉన్నాడు. మరి నీకేం కావాలో కోరుకో అని అంటే వామనుడు ఏమంటాడు అని అంటే, నాకు 3 అడుగుల నేల కావాలి అంటాడు. అప్పుడు బలిచక్రవర్తికి దానం ఇచ్చేదే గాని ఇచ్చే దానంలో కూడా అహంకారం ఉంటుంది. ఆ అహంకారమే ఆయన పతనానికి దారి తీసింది. దానం ఇయ్యొచ్చు, ఇస్తా కదా అంటే ఏమంటాడు, నువ్వు అడిగే 3 అడుగుల నేల నాకే, 3 అడుగుల నేల అంటే ఈయన రాజ్యం పెద్ద రాజ్యంలో 3 అడుగుల నేల అంటే నాకు చాలా చిన్నగా అనిపించింది. చిన్నగా అనిపించి నీకు ఇంకా ఏం కావాలో కోరుకో, నేను ఎంతైనా ఇయ్యగలను, ధనము బంగారము రాజ్యము ఏదైనా ఇవ్వగలను అంటే నాకు ఏదొద్దు మహారాజా, 3 అడుగుల నేల మాత్రమే కావాలి అంటాడు. సరే ఇస్తాను అని అంటాడు. అంటే ఆయన ఎక్కువ ఆలోచించాడు, అడిగాడు నేను ఇస్తా అంటున్నా అనుకుంటాడు బలి చక్రవర్తి. కానీ ఆయన గురువు ఉన్నాడు కదా శుక్రాచార్యుడు, ఆయనకి దివ్య దృష్టి ఉంది. ఆ దివ్య దృష్టితో చూసినప్పుడు వచ్చిన వామనుడు శ్రీ మహావిష్ణువు అవతారం కనిపిస్తుంది. అప్పుడు బలి చక్రవర్తిని ఆపుతాడు. ఏమని, వచ్చిన వాడు మామూలు వాడు కాదు, నువ్వు 3 అడుగుల నేల ఇస్తా అంటున్నావు, 3 అడుగుల నేలతో వెళ్ళేవాడు కాదు ఆయన శ్రీ మహావిష్ణువు, అందుకే నువ్వు మాట ఇచ్చినావు గాని దాన్ని వెనక్కి తీసుకో అని చెప్తుంటాడు శుక్రాచార్యుడు. అయితే ఈ పాఠంలోని మొదటి పద్యాన్ని మనకి శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో మాట్లాడుతున్నాడు. ఏమేం మాట్లాడుతున్నాడు, దానం ఇస్తే బలిచక్రవర్తికి ఏం జరుగుతుంది అనే విషయాన్ని శుక్రాచార్యుడు బలిచక్రవర్తికి మొదటి పద్యంలో చెప్తున్నాడు. చూడండి. కులమున్ రాజ్యము తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరుండల తింబోడు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్పనొకండు నా పలుకుల కర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గినమున్ బనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమా. మళ్ళొకసారి చూద్దాం పద్యాన్ని. కులమున్ రాజ్యము దేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరుండల తింబోడు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్పనొకండు నా పలుకులా కర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనమున్ వనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమా. ఇది పద్యం. సరే, మరి ఫస్ట్ లైన్ లో వదాన్యోత్తమ అన్నాడు కదా. వదాన్యోత్తమ అంటే దాతల్లో గొప్పవాడా, శ్రేష్ఠుడా అంటే ఎంతో మంది దానాలు చేసే వాళ్ళు ఉన్నారు. అందులో బలి చక్రవర్తి ఇంకా ఎక్కువ దానాలు చేసిన, ఇంకా ఎక్కువ చేసిన వ్యక్తి కాబట్టి వదాన్యోత్తమ, దాతల్లోనే గొప్పవాడా, నువ్వు దాతవే కాద, దాత అంటే ఇచ్చేవాడు. మరి నువ్వు గొప్ప దాతవే అయినప్పటికీ ఇప్పుడు మాత్రం నువ్వు దానం చెయ్యకు. దానం చేస్తే ఏం జరుగుతుంది? మొదటి లైన్లో చూడండి, కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపుకో. అంటే కులము అంటే ఇక్కడ వంశము అని. మన వంశము అంటే తెలుసు కదా, మన నాన్న, మన తాతయ్య, మన పిల్లలు, ఈ జనరేషన్ ముందు తరాలు అని. అంటే ఇంకా ఇక్కడితోటే ఆపైపోతుంది. నువ్వు ఆయనకు దానం ఇచ్చినావనుకో, నీ కులము మిగలదు, నీతోనే అంతమైపోతుంది, నీ రాజ్యము నశించిపోతుంది, నీ తేజస్సు పోతుంది. కాబట్టి నువ్వు వాటిని ఏం చేయి, నిలుపుకో. మీ కుబ్జుండు, నిలుపుకో అంటే కాపాడుకో అని అర్థం. మీ కుబ్జుండు, మీ ఇక్కడ ఈ కుబ్జుండు, కుబ్జుడు అంటే మరుగుజ్జు, పొట్టివాడు. పొట్టివాడు అంటే ఇక్కడ ఎవరు? వామనుడు. ఎందుకని ఉన్నది ఎంత? 3 అడుగులే ఎత్తు మాత్రమే ఉన్నాడు. వచ్చిన ఈ పొట్టివాడు విశ్వంబరుండలతింబోడు. విశ్వంబరుడు విశ్వమును భరించగలిగిన వాడు, విశ్వాన్ని మొత్తం భరించగలిగిన వాడు అంటే మోయగలిగిన వాడు. మరి విశ్వాన్నే భరించేవాడు. అలతింబోడు, అలతి అంటే కొంచెం దానితో పోడు. కొంచెం దానితో పోడు అంటే అర్థం ఏంటి అంటే 3 అడుగులతో వెళ్ళిపోడు. 1 2 3 నువ్వే అడుగులేసి లెక్క పెట్టిస్తే కాదు ఆయనది ప్రపంచాన్నే మోసే శక్తి కలిగిన వాడు ఈ చిన్న దానితో పోడు. త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్పనొకండు. త్రివిక్రమ స్ఫురణ, త్రివిక్రముడు, త్రివిక్రముడు అంటే 3 లోకాలను ఆక్రమించగలిగిన వాడై, అంటే 3 లోకాలను ఆక్రమించగలిగిన వాడు ఎవరు అని అంటే శ్రీ మహావిష్ణువు. అంటే 3 లోకాలని ఆక్రమించే అంత పెద్దగా అయ్యి ఆ లోకాలను ఆయన ఇట్లా ఆక్రమించగలడు అంటే పట్టుకునే అంత శక్తి కలిగిన వాడు శ్రీ మహావిష్ణువు. గలడే మాన్పనొకండు. మరి ఆయనని ఆపే శక్తి ఎవరికైనా ఉందా? ఎవరన్నా ఉన్నారా? శ్రీ మహావిష్ణువుని ఆపే శక్తి ఎవరికి లేదు. కాబట్టి నా పలుకులు ఆకర్ణింపు కర్ణంబులన్, నా పలుకులు అంటే నా మాటలు కాస్త చెవిన పెట్టవయ్యా ఓ రాజా, నువ్వు ఎప్పుడైనా గొప్ప దానకర్తవే కానీ ఇప్పుడు మాత్రం చెయ్యకు, నా మాట కాస్త విను. వలది దానము గీనమున్, వలది వద్దు, ఈ ఒక్కసారి నా మాట విను. దానము గీనము, గీనము అంటే ప్రత్యేకమైన అర్థం లేదు, జంట పదం. మనం కాదు, రాను, లేను, పోను అంటాం కదా, అట్లా దానం లేదు గీనం లేదయ్యా, ఈ ఒక్కసారి ఆపేయి. బనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమ, బనుపుమా పంపించు, వర్ణిన్ బ్రహ్మచారిని, ఈ బ్రహ్మచారిని పంపించవయ్యా, ఈ బ్రాహ్మణుణ్ణి పంపించు, ఈ ఒక్కసారి నా మాటలు కాస్త చెవిన పెట్టవయ్యా, ఇవన్నీ నువ్వు దానం కింద 3 అడుగుల కింద ఇచ్చేస్తే వచ్చిన వాడు శ్రీ మహావిష్ణువు నీ రాజ్యాన్ని నిన్ను అందరినీ ఆయనతో పాటే తీసుకుపోతాడు, తర్వాత ఏమీ మిగలదు, కాపాడుకో, నేను గురువుగా నిన్ను హెచ్చరిస్తున్నా అనేసి బలిచక్రవర్తికి శుక్రాచార్యుడు చెప్తాడు.